హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇవాళ నేనండి తొర్రేడు వెళ్ళాను. తొర్రేడు వెళ్తే ఆ తల్లి నాకు చూసారా గాజులు ఇచ్చిందండి, చీరలు ఇచ్చిందండి, ఫుడ్ పెట్టిందండి, 4 రకాల 5 రకాల కూరలండి. బంగారు తల్లి అలా నన్ను అభిమానులు ఇస్తున్నారు చాలామంది కూడా. నాకు చాలా చాలా సంతోషం అండి. ఏంటంటే నేను చెప్పేది, నేను అబ్బో ఈ బయట నిలవనంటుందండి, ఈ పిండి పెట్టాలి, పిండి పెట్టాలి, నిలవనంటుంది. ఓకే, ఏంటంటే ఏం చెప్పాలో నాకు సడన్గా మాట్లాడటం రావట్లేదు. నేను ఇల్లు కట్టుకోబోతున్నానండి. మీ అందరికీ కూడా పాదాభివందనాలు. ఇల్లు కట్టుకుంటున్నాను, అందుకు మీరు అందరూ కూడా చాతనైన మట్టికి కొంచెం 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 అండి, కోటీశ్వర్లు ఎంతో కొంత సాయం చేస్తే నేను ఇల్లు కట్టుకుంటానండి. ఇచ్చిన వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి, ఈ 80 సంవత్సరాల్లోని కూడా నేను ఇల్లు కట్టుకోలేకపోయాను. అందరూ మోసం చేయడం మోసం చేయడం. శ్రీదత్త అన్నోడు బంగారం అంతా ఉషు, రాకేష్ master 5 లక్షల ఉషు, ఇంకొకటి 5 లక్షలు ఉషు, ఇంకో పవన్ అన్నవుడు 50,000 ఉషు, మునీసమ్మ గారు 50,000 ఇస్తే సంవత్సరంన్నర అయితే ఇప్పుడు ఇవ్వలేదండి. ఇంకొకళ్ళు 60,000 ఇస్తే వాళ్ళు అందరూ మోసం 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 అండి. ఏం చేయనండి, నేను అలాగే బ్రతుకుతున్నానండి ఏకాకిని. కానీ ఏమన్నా చేసుకుందామంటే లవర్ దొరకట్లేదండి. అందరికీ దొరుకుతున్న నా అందం ఏంటో, నాలో ఏం లోపం ఉందో నాకు తెలియట్లేదు, నాకే అర్థం అవ్వట్లేదు. ఒక్కోసారి నేనే ఏడుస్తాను, నేనే నవ్వుతానండి. అందుకని ఏంటంటే నేను ఇల్లు కట్టుకుంటున్నాను. సీతానగరాన్ని ఇల్లు ఖాళీ చేసి సామాన్లన్నీ హైదరాబాద్లో సామాన్లన్నీ పట్టుకెళ్ళి ఆ ఇంట్లో వేసుకుని హ్యాపీగా గూట్లో ఉండాలి అని ఆశ అండి. ఒక్క కోరికే ఉంది నాకు. ఆ ఒక్క కోరిక మీరు అందరూ తీరుస్తారని నాకు నమ్మకం ఉన్నది. పాదాభివందనాలు. దుబాయ్ నుంచి ఒకళ్ళు 20 వేసారండి. అమెరికాని తల్లి నాకు 50,000 వేశారు, 5,000 పట్టు చీర పెట్టారు. మరి సాహిత్యకి 10,000 వాచి పెట్టారు, షర్టు పెట్టారు, 5,000 ఖర్చులకి ఇచ్చారండి. ఆ తల్లి ఎక్కడున్నా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. ఆ తల్లి కూడా మమ్మల్ని అమెరికా తీసుకెళ్తున్నారు అంటున్నారు. ఒకవేళ అమెరికా తీసుకెళ్తే కనుక మీ అందరికీ నేను చెప్తాను. ఈ అమెరికా తీసుకెళ్లే లోపల ఈ సామాన్లు ఆ సామాన్లు దాంట్లో వేసేసాను అనుకోండి, మీ పుణ్యమా అని మీరు ఎంతో కొంత కొంచెం కొంచెం సాయం చేశారనుకోండి, నేను ఇల్లు కట్టుకుంటాను. అది ఒక్కటే కోరిక మీరు నెరవేర్చండి. నాకు లైకులు కొట్టిన వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు. సరేనండి, మీరు చేస్తారు కదా, చేస్తారని నాకు నమ్మకం ఉండదు. ఇంకో చిన్న బాధ అండి, అలాగే నా బిడ్డ కూడా నాతో మాట్లాడాలండి. నా బిడ్డని నేను ఎంత అల్లారు ముద్దుగా పెంచానో దేవుడికి తెలుసండి. అలాగే మనోళ్ళంటే కూడా విపరీతమైన ఇష్టం అండి. అలాంటి నా వాళ్ళందరినీ వదులుకొని నన్ను మాట్లాడిపోయినా బెంగలేదండి. అలాంటి నా బిడ్డ మాట్లాడతా లేదు. బిడ్డలో కూడా చాలా బాధ ఉన్నదండి, నేను కాదు అని అంటలేదు. ఆ బాధ కూడా దేవుడు తీసేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా బిడ్డ మనవలు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. నా బిడ్డకు గనక నువ్వు పెట్టిన వాళ్ళకి సర్వనాశనం అయిపోతారండి ఎవరైనా సరే. ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాను అండి ఆ బిడ్డని. ఇవాళ నాతో మాట్లాడట్లేదు. నేను ఏం తప్పు చేశాను చెప్పండి? ఒక మొగుడిని ఉంచుకున్నానా, తిరిగానా, లవర్స్ ఉన్నారా, ఎవరున్నారు చెప్పండి? 80 సంవత్సరాల్లోని ఏది తప్పు చేయలేదండి. అమెరికా, ఆస్ట్రేలియా, ఉత్తరప్రదేశ్, డాక్టర్లు కూడా నాకు ఫోన్ చేశారండి, అబ్బా నువ్వు ఇల్లు కట్టుకుంటే సాయం చేస్తా, నీకు ఏమన్నా ఆపదొస్తే మమ్మల్ని చెప్పు అని ఫోన్ నెంబర్లు ఇచ్చారు. ఫోన్ రాసుకున్నాను. వాళ్ళకు కూడా నేను ఫోన్ చేస్తానండి, వాళ్ళు కూడా డబ్బులు వేస్తారు నాకు. అలాగా నా బిడ్డ కూడా మాట్లాడాలని పార్వతి పరమేశ్వరుడు వినాయకుడికి కూడా సాయిబాబాకు కూడా దండం పెట్టుకుంటున్నానండి. నా బిడ్డ అంటే ప్రాణం. ఒక్క బాబాను ఒకటే కోరుకుంటున్నానండి, నా బిడ్డ నాతో మాట్లాడాలి, నా ఇంటికి రావాలి, నా ఇంటికి చెయ్యాలి, రావాలి అని నేను ఈ పిచ్చోడు వస్తున్నాడు, పిచ్చి యాక్షన్ చేస్తున్నాడండి.
ఓహో.
అలాగే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ బిడ్డ నేను సాయితో వీడియో మాట్లాడుతున్నాను అనేసి నేను చాలా చాలా సంతోషపడుతున్నానండి.
ఏందంత సీరియస్? ఓ,
అలాగే కూడా అలాగే నేను ఇప్పుడు ఎందుకు నేను ఇంత సంతోషంగా ఉన్నాను అంటే నేను గూడు కట్టుకోవాలి.
ఈ చీర ఎక్కడిది?
సాయితు వీడియోలో కూడా గూడు కట్టుకుంటే డబ్బులు ఇమ్మని కూడా నేను మనస్ఫూర్తిగా నేను అడుగుతున్నానండి.
ఓహో.
డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా పాదాభి వందనాలు. అలాగే నా బిడ్డ కూడా మాట్లాడాలండి. నా బిడ్డ మాట్లాడాలని 1000 దేవుళ్ళకి దండం పెట్టుకుంటున్నానండి. అలాగే నా మనవలు మాట్లాడాలని 1000 దేవుళ్ళకి దండం పెట్టుకుంటున్నాను. మీరు కూడా నన్ను ఆశీర్వదించండి. ఈ